హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Bhumi trend. మేమైతే ఫైనల్గా షిరిడీకి వచ్చేసామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి భక్తి నివాస్, శ్రీ షిరిడి సాయి భక్తి నివాస్. ఇక్కడ మేము రూమ్స్ బుక్ చేసుకున్నాం అనమాట. షిరిడీకి రావడం కోసం అనేసి మేము 3 మంత్స్ బ్యాకే రూమ్స్ కానివ్వండి, దర్శనం టికెట్స్ కానివ్వండి అన్నీ బుక్ చేసేసుకున్నాము. ఎందుకంటే అప్పటికప్పుడు వచ్చి మనం వెతుక్కోవాలి అంటే చాలా కష్టము, రూమ్స్ అయితే అంత ఈజీగా దొరకవు. అందులో ఇంకొకటి వచ్చేసి ఈ టెంపుల్కి సంబంధించిన ఈ వీటిల్లో అయితే అస్సలు దొరకవండి రూమ్స్, మనం ప్రైవేట్గా బయట తీసుకోవాల్సి వస్తుంది. సో అందుకోసం అనేసి మేము 3 మంత్స్ బ్యాకే ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకున్నాము. మాకు ఈ భక్తి నివాస్లో రూమ్ వచ్చిందండి. మేమైతే ప్రజెంట్ ఇప్పుడు రిసెప్షన్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ నుండి కీస్ తీసుకొని మేము రూమ్కి వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులో రూమ్స్ తీసుకోవాలి అంటే ఓన్లీ ఫ్యామిలీస్ మాత్రమే రూమ్స్ ఇస్తారండి, సింగిల్ పర్సన్స్కి అస్సలు ఇవ్వరు. ఆ ఫ్యామిలీస్ కూడా ఆధార్ కార్డు, ఐడెంటిటీ కార్డు చూపిస్తేనే వాళ్ళు రూమ్ ఇస్తారనమాట. అక్కడ రూమ్ ఇచ్చేటప్పుడు కూడా, కీస్ ఇచ్చేటప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండాలండి. అందరినీ చెక్ చేస్తారు. అంటే మనం ప్రూఫ్స్ ఏవైతే పెట్టింటామో ఆధార్ కార్డు కానీ లేదంటే ఓటర్ కార్డు ఏదో ఒక ప్రూఫ్ పెట్టింటాం కదా, సో ఆ ప్రూఫ్ అన్నీ కూడా చెక్ చేసి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు అనేది కూడా చెక్ చేసి మనకి రూమ్ అనేది ఇస్తారండి.
లోపల సాయిబాబాది గుడి ఉంటుంది రా, పోనీ చిన్నది చూపిస్తాను. అడుగు చూడు సాయిబాబా టెంపుల్.
మేమైతే సింగిల్ రూమే బుక్ చేసుకున్నామండి. అంటే ఒక రూమ్ పర్ డే వచ్చేసి 250 అనమాట. మేము 2 డేస్కి బుక్ చేసుకున్నాము, 500 రూపీస్. రూమ్స్ అయితే చాలా బాగుంటాయండి. మేము ప్రూఫ్స్ వచ్చేసి మా ముగ్గురు మాత్రమే పెట్టాము, మా చిన్న అబ్బాయి పెట్టలేదు ప్రూఫ్. సో అందువల్ల మాకు 3 బెడ్స్ ఉన్న రూమ్ మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే మనం ఎన్ని ప్రూఫ్స్ అయితే అంటే ఎంతమంది ఉన్నారు అనేది వాళ్ళు చూసుకుంటారు కదా, సో దాన్ని బట్టి మనకి బెడ్ ఉన్న రూమ్లు ఇస్తారనమాట. ఒకవేళ కొంతమంది 6 మెంబర్స్ 5 మెంబర్స్ అలా వెళ్ళినా కూడా అన్ని బెడ్లు ఉన్న రూమ్ ఇస్తారు, అంటే కొంచెం పెద్ద రూమ్ ఇస్తారు. ఈ రూమ్కి వెళ్ళే దారిలో వచ్చేసి ఇక్కడ టీ ఇస్తున్నారండి. టీ చాలా తక్కువ కాస్ట్ ఇక్కడ. టీ వచ్చేసి 2 రూపీస్, కాఫీ 3 రూపీస్ అండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు 1 రూపీ టీ, 2 రూపీ కాఫీ ఉండింది. కానీ ఈసారి 1 రూపీ పెంచారు. 2 రూపీస్ టీ, 3 రూపీస్ కాఫీ ఉంది ఇక్కడ. కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, కానీ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. టీ కాఫీలు చాలా బాగుంటాయి.
11:50, 11:45 నుంచి 12:15 వరకు.
ఇప్పుడు వచ్చేసి టైం 3:40 అయిపోయిందండి. మేము ఇప్పుడైతే టీ తాగేసి రూమ్కి స్టార్ట్ అయ్యాము. ఇలా రూమ్కి వెళ్ళే దారిలో ABCD EFG అని బ్లాక్స్ వస్తాయండి. ఇక్కడ ఈ భక్తి నివాస్లో ఏ నుంచి జీ వరకు బ్లాక్స్ ఉన్నాయన్నమాట. మాది వచ్చేసి డి బ్లాక్లో ఉంది రూము. ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది వాటర్ ప్లాంట్ అండి. ఇది free water plant, cool water, చాలా నీట్గా ఉంటుందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, రూమ్కి వెళ్ళే దారిలో రెండు వైపులా చెట్లు ఇచ్చారు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా కూడా ఉందండి ఇక్కడ. పెద్దవాళ్ళు ఎవరైనా మార్నింగ్ లేవగానే జిమ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ జిమ్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి ఐటమ్స్. పిల్లలకి పెద్దలకి ఈవినింగ్ టైం రిలాక్స్ అవ్వడానికి కూడా ఇక్కడ చాలా బాగుందండి. ఈ చెట్ల చుట్టూ కూడా చిన్న కట్టలాగా కట్టారు. ఈవినింగ్ టైం ఇలా వచ్చి కూర్చోవచ్చు దీనిపైన. చూడడానికి గ్రీనరీగా చాలా ప్రశాంతంగా ఉందండి.
మేము రూమ్కి వచ్చిన వెంటనే వర్షం స్టార్ట్ అయిందండి. చాలా పెద్ద వర్షం పడింది ఇక్కడ. ఇక్కడ చూడండి, రూమ్ నుండి విండోలో నుంచి చూస్తే బయట వర్షం ఎలా కనిపిస్తుందో చూడండి. ఓకేనండి, మరి నెక్స్ట్ వీడియోలో దర్శనానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుండి వెళ్ళాలి అనేది నేను మీకు పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.